అది కూడా చాలా great. She is the winner actually.
Last question.
అన్న చెప్పన్న.
లోపల ఉన్నప్పుడు నీకు బయట ఎవరు బాగా గుర్తొచ్చారు?
Last question. నవీన్ అన్న.
నిజం చెప్పాలా?
నిజం చెప్పాలి, నిజం చెప్పాలి.
ఫుడ్ ఫుడ్ అన్న.
నిజంగా.
ఆయన ఫుడ్ పర్సనల్ ఒపీనియన్.
కాదండి, ఫుడ్ వీడియోలు అందరూ ఎవరు చేస్తాడని గుర్తొచ్చారా?
ప్రెసెంట్ లవర్. Present lover.
శోభా గుర్తుకొచ్చింది.
నువ్వు అనుకోరా. ఏయ్!
ఎందుకంటే లాస్ట్ సీజన్ తొమ్మిది వారాలు తనతోనే నా జర్నీ స్టార్ట్ అయింది. నేను లేకుండా తను ఉందలే, కానీ తను లేకుండా నా హౌస్లో కొత్తగా ఉంది. బిగ్ బాస్ శోభాను పంపింది బిగ్ బాస్ అని రెండు మూడు రోజులు అడిగా కన్ఫెషన్ రూమ్లోకి వచ్చినప్పుడు కూడా. ఎవరు తర్వాత ఇప్పుడు తెలిసింది. బిగ్ బాస్ లోపలికి వెళ్ళి బిగ్ బాస్ ఒకసారి శోభాను అటు పంపించేట పంపింది బిగ్ బాస్ అన్న. ఏంట్రా నువ్వు విడదయ్యారా అని ఆయన కూడా. ఎందుకంటే సీరియస్లీ శోభాతో జర్నీ అనేది నైన్లో నాకు చాలా బాగా
ఏ వేసాడు వైల్డ్ కార్డు.
అంటే నైన్ వీక్స్ జర్నీలో, సారీ సారీ. బ్రో, ఆశకు అద్దు ఉండాలి.
దానికి సిగ్గు ఉండాలి.
దేంట్లో బ్రో? బ్రో ఉంది బ్రో బాక్స్ లేదని చూపించారా? ఉంది ఉంది, లేకుండా ఎక్కడ తిరుగుతాను బ్రో. నానండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ అందరికీ thank you so much.